Welcome to press news. Congress party నుండి సస్పెండ్ చేయడం జరిగింది. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం దేశాయిపల్లి గ్రామంలో శనివారం రోజున గ్రామ పార్టీ అధ్యక్షులు ఉత్తరేని రాజబాబు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆదేశానుసారం దేశాయిపల్లి గ్రామంలో గ్రామ కమిటీ సమావేశంలో పార్టీ వ్యతిరేక కలాపాలకు పాల్పడుతున్న నర్సంపేట నియోజకవర్గ యువజన కాంగ్రెస్ కార్యదర్శి కొల్లూరి రాజు, దుగ్గొండి కాంగ్రెస్ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి జిల్లెల శ్రీనివాస్, దేశాయిపల్లె యూత్ అధ్యక్షుడు తుత్తూరు లవకుమార్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని గ్రామ పార్టీ కార్యకర్తలందరూ తీర్మానం చేయడం జరిగింది. తీర్మాన పత్రాన్ని దుగ్గొండి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎర్రల బాబుకు ఇవ్వడం జరిగింది. ఆదివారం రోజున దేశాయిపల్లి మరి శంభాయిపల్లి నర్సంపేట నియోజకవర్గ యువజన కాంగ్రెస్ కార్యదర్శి కొల్లూరి రాజు, దుగ్గొండి కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి జిల్లెల శ్రీనివాస్, దేశాయిపల్లి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు తుత్తూరు లవకుమార్ పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించినందుకు పార్టీ తీర్మానం చేయడమైనది. కావున దుగ్గొండి మండల అధ్యక్షులు ఎర్రల బాబు ఆమోదిస్తూ పార్టీ ఆదేశానుసారంగా ఆదివారం రోజు సస్పెండ్ చేయడమైంది. ఈ రోజు నుండి వీరికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధాలు లేవని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎర్రల బాబు ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది.